బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భముగా మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందన తెలియపరుస్తున్నాను. ఆ యొక్క అందరు కలిసి ఒకేసారి అందరూ నినాదం పలుకుదాం. జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
డాక్టర్ బి అంబేద్కర్ జోహార్.
జోహార్.
జై భీమ్.
జై భీమ్.
అందరు చెప్పండి, జై భీమ్.
జై జై భీమ్.
మీరు జై జై భీమ్ అనాలి, నేను జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్.
అది దేవుని మాటలు. మన యొక్క రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భముగా ఈ దినమున ఈ మహానీయునికి ఘన నివాళులు అర్పించడానికి మేమందరం ఇక్కడ చేరినామంటే ఇది గొప్ప భాగ్యం. ఎందుకనగా దేవుని యొక్క లేఖనములో ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాటను తీసుకుని ఉన్నారు. ఆ మాట ఏమిటంటే, అందరూ కూడా ఐక్యత కలిగి కులమత భేదములు లేకుండా ఉండాలనేటువంటి 1835 మహారాష్ట్రలో జరుగుతున్నటువంటి యొక్క మీటింగ్ సమావేశంలో పక్కని ఓ ప్రక్కని కుడి ప్రక్కని ఆ యొక్క నెహ్రూ గారు ఉన్నప్పుడు, ఎడం ప్రక్కని గాంధీ గారు ఉన్నప్పుడు ఈ రీతిగా సమావేశంలో ఆ యొక్క ఒక్క మాట కొలంబియాలో జరుగుతున్న యూనివర్సిటీలో కూడా ఒక మాట ఆయన ప్రస్తావించారు. ఏమనగా అక్కడ పరిశుద్ధ యొక్క మాటలు విన్నారైనా ఆ యొక్క ఒకటి సేవకుడిగా మేము చెప్పేది ఏంటంటే, బైబిల్ చాలా అద్భుతంగా ఆయన చదివారు. అది చాలా మందికి కొంత మాత్రమే తెలుసు. ఎందుకనగా దేవుని యొక్క మహా ఆయన చేసినటువంటి యొక్క త్యాగము, మోషే ఏ రీతిగా ఐగుప్తు దేశానికి నాయకత్వంగా ఉండి నడిపించాడో ఆ యొక్క మోషే ధర్మశాస్త్రాన్ని ఖండితముగా చదివి దానిని జ్ఞానము సంపాదించుకుని భారత రాజ్యాంగమును చక్కగా వివరించడానికి ఈ దినమున కులమత భేదములు లేకుండా, ఆ యొక్క వర్ణ భేదములు లేకుండా అణగారిపోయినటువంటి దళితులు ప్రజల కొరకు అహర్నిశలు ప్రయాసపడి అహర్నిశలు ఆయన ఎన్నో అవమానాలు నిందలు భరించి ఈ దినమున మనకి రాజ్యాంగాన్ని ఆయన ఇచ్చి ఉన్నారు. కాబట్టి అందుకనే ఆయన ఆ యొక్క మోషే ఏ రీతిగా ఉన్నాడో ఆ బైబిల్ గ్రంథంలో ఆయనకు ఒక బిరుదు ఉంది, మీకు అందరికీ తెలుసో తెలియదు కానీ లెజెండ్ మోషే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఏమంటారని అంటే ఈ ఫారిన్ కంట్రీస్లో కానీ ఇతర దేశాల్లో కానీ ఆ యొక్క అంబేద్కర్ గారు ఏమని పిలుస్తారంటే లెజెండ్ మోషే. అనగా మోషే ఏ రీతిగా నాయకత్వం నడిపించాడు అదే రీతిగా డాక్టర్ బి అంబేద్కర్ గారు కూడా, బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఆ రీతిగా ప్రయాసపడ్డారు. కాబట్టి ఈ దినమున ముగిస్తూ ఉన్నాను. కాబట్టి నిజంగా డాక్టర్ అంబేద్కర్ గారు సూచించిన మార్గం ఎప్పటికీ ఆదర్శమైనదిగా నిలిచిపోతుంది. భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక రాజ్యంగా ఆ యొక్క వికసించటంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కృషి చేశారు. అంతే మాత్రమే కాదు, వారు కృషి అమోఘం. దేశానికి ఆయన అందించిన సేవలు ఆ యొక్క అసమానతలు లేని సమాజం కోసం అనునిత్యం ఆయన పరితపించారు. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో మనం ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క మనం ప్రయాసపడాలి. అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా ప్రయాసపడాలి, కృషి పడాలి. అందుకనే ఆయన ఒక మాట టైటిల్ ఉంటే చూడండి మీకు, బోధించు, సమీకరించు, పోరాడు. దేని కొరకు బోధించాలి? ఐకమత్యము కొరకు. దేని కొరకు సమీకరించాలి? అనేకులను. ఎందుకని ఇది లౌకిక రాజ్యం. ఈ లౌకిక రాజ్యం స్థాపించడానికి ఆయన ప్రయాసపడ్డాడు. నేను ముగిస్తూ ఉన్నా. కాబట్టి ఈ రీతిగా మనం ఇక్కడ సమావేశమైన అంటే ఈ రీతిగా ఒక ప్యాంట్ షర్ట్ నేను ఇన్సర్ట్ చేశాను, ఆయన ఇన్సర్ట్ చేశాడని అంటే ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం ఇది. చప్పట్లు కొట్టండి. అంబేద్కర్ గారికి మనం జయంతి సందర్భంగా ఏం చేయాలి? చిన్న పలుకు వస్తుంటే ఎవరి పెద్దల మాట అన్నా కొంచెం వెనకాల చప్పట్లు కొట్టాలి. ఆయన ఉన్నతమైన మనిషి, మహామనిషి. ప్రపంచముల కల్లా ఈ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక దేశాలు ఈ దినాన రాష్ట్రాలు ఏర్పడడానికి, దేశాలు ఏర్పడడానికి, ఆ యొక్క అనేకులమైనటువంటి ఎలాగ నడిపించాలనేటువంటి ఆలోచన కలిగి ఉండడానికి ఈ రాజ్యాంగమే పునాది. ఇట్టి పునాది మీద మనం ఆధారపడిన మనము అందరూ కూడా అంబేద్కర్ గారు చూపించినటువంటి సాధనము ముందు తీసుకుని వెళ్ళాలి, కృషి చేయాలి. ఎవరు కూడా ఎటువంటి భేదం లేకుండా అందరూ ఐకమత్యంగా ఉండాలి. మరలా చెప్తున్నాను, బోధించు, సమీకరించు, పోరాడనే నినాదంతో ముందుకు వెళదాం. అందరికీ ఈ సమయం ఇచ్చినటువంటి ముఖ్యంగా అధ్యక్షుల వారికి, మరి వేదిక అలంకరించిన వారి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ఆ యొక్క డాక్టర్ బి అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ మాటలు ముగిస్తున్నాను.